Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs. అంటే ఈరోజైతే సంకట చతుర్థి ఉంది. అలాగే ప్రతిరోజు ఒక ఉసిరికాయ దీపదానం ఇచ్చినట్టుగా ఒకటే రోజు ముప్పై మూడు జో ఇలా ప్రమీదలు ముప్పై మూడు ఉసిరికాయలు వేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనానికి అయితే శివకేశవులు ఏ గుడికి వెళ్ళినా మంచిదే కదండి. ఇలా అయితే గుడికి వచ్చాను. ఇంట్లో పూజ చేసుకొని పిల్లలకు హాలిడే సెకండ్ సాటర్డే కాబట్టి కొంచెం లేట్ చేసుకున్నా పర్వాలేదు అన్నట్టుగా ఇలా వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే దర్శనానికి వచ్చేసాను. అలాగే ముప్పై మూడు జ్యోతులు అంటే ముప్పై మూడు ఉసిరికాయ దీపాలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఉసిరికాయ దీపాలు పంతులు గారికి ముప్పై మూడు ఒకేసారి దానం ఇవ్వడానికి అయితే తీసుకొచ్చాను దీపదానం చేయడానికి. ఫస్ట్ ఈ సంకట చతుర్థి కాబట్టి తొలి విఘ్నరాజుని తొలిగా పూజించే దైవం విఘ్నరా విఘ్నేశ్వరుడు గణపతి కాబట్టి ఇలా గణపతి దగ్గరకు వచ్చి ఒక ఉసిరికాయతో హారతి అయితే ఇచ్చాను. శ్రీ గణేశ దేవ నీకు నిత్యమంగళం అంటూ ఒక చిన్న శ్లోకం చదువుకుంటూ తర్వాత ఉసిరి చెట్టు దగ్గరికి వచ్చాను. ఉసిరి చెట్టు దగ్గర దీపాలు కూడా వెలుగుతున్నాయండి. ఇలా ఉసిరి చెట్టుకైతే వాటర్ పోసేసి బొట్లు పెట్టుకొని వస్త్రం పెట్టి అక్కడ ఒక దీపం వెలిగించి పూజ చేసుకొని ప్రదక్షిణలు చేసుకొని గుడి ఆలయంలోకి వచ్చేసాను. ఇలా ఉసిరి చెట్టుని ఈ నెలంతా పూజించడం చాలా మంచిది. దామోదరుని పూజ చేయడం మంచిది. ఇలా కార్తీక మాసం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. స్నానం, ధూపం, దీపం, జపం అన్న అన్నీ కూడా ప్రదక్షిణ చేయడము, కార్తీక మాసంలో దైవనామస్మరణ, కార్తీక పురాణం చదవడం, గంగా స్నానాలు, ఇవన్నిటికి ఒక ప్రత్యేకత ఉంటుంది కదండి. నేనైతే చిన్నగా ముగ్గు వేసుకొని ఒక రెండు దీపాలు అయితే వెలిగించుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకొని గుళ్ళోకి అయితే దర్శనానికి వెళ్ళిపోయాను. ఈరోజు సాటర్డే కాబట్టి ఇలా ఉసిరికాయలతో ప్రతి ఒక్క ప్లేస్లో కూడా హారతి అయితే ఇచ్చుకుంటూ వచ్చాను. ఉసిరి చెట్టు కింద ఉసిరికాయతో హారతి ఇచ్చాను, విఘ్నేశ్వరునికి హారతి ఇచ్చాను. ఈ నెలంతా ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి కానీ విఘ్నేశ్వరుడికి కానీ ఎవరికైనా సరే చాలా మంచిదండి. నేనైతే అరటి దొరలో ఒక పువ్వొత్తి వేసుకొని ఇక్కడ ఒక పువ్వొత్తి వేసుకొని హారతి అయితే ఇచ్చాను. ఈ నెలంతా పువ్వొత్తులు చేసుకుంటే చాలా మంచిది. నేనైతే బయట కొన్ని అయితే వాడుకోను, ఇంట్లోనే చేసుకుంటాను. మీషోలో కూడా చాలా తక్కువే ఉన్నాయండి. డెబ్బై రూపాయలకు ఒక వెయ్యి వరకు వచ్చేటట్టు ఉన్నాయి. ఏ పత్తితో చేస్తారో తెలియదు కాబట్టి మేమే స్వయంగా పత్తి తెచ్చుకొని గింజలు ఒలిచి మంచి రోజు చూసి పత్తులు అయితే చేసుకుంటాము. అలాగే ఈరోజు సాటర్డే కాబట్టి ఆంజనేయ స్వామి కూడా దర్శనానికి వస్తుందనేసి అరటి తొక్కలు దీపం దుప్పలు అరటి దీపం ముట్టించి ఇలా సింపుల్గా హారతి అయితే ఇచ్చి హనుమాన్ కూడా ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాను. సాటర్డే కాబట్టి హనుమంతుడికి పూజ చేసుకోవడం చాలా మంచిది. సంకట చతుర్థి కాబట్టి వినాయకుడిని ఇలా ముప్పై మూడు ఉసిరికాయలు అయితే మేమైతే ఉసిరికాయని కొయ్యమండి, ఇలాగే పెడతాము. అయితే ఈ దీపాలన్నీ పెట్టాలంటే ముప్పై మూడు ఆగుతాయి, ఒకవేళ నిలబడవు అనేసి కింద అయితే ఇత్తడి పళ్ళెంలో మొత్తం బియ్యం పోసేసాను. పోసిన తర్వాత ముప్పై మూడు పో కాయలకైతే కడిగి మంచిగా ఆరబెట్టి తుడిచి పెట్టుకున్నాను. తర్వాత నెయ్యిలో తడిపిన పువ్వొత్తులు పెట్టుకొని పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. అలాగే తులసి దళాలు తెచ్చుకున్నాను. దానం చేయడానికి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు, పండు తెచ్చుకున్నాను. పువ్వొత్తులన్నీ తడిపెట్టుకున్నాను. సింపుల్గా ఇలా బుట్టలో తెచ్చుకు తెచ్చుకున్నానండి. అగరబత్తీలు, పువ్వొత్తులు, అగ్గిపెట్టె, పూజ సామాను కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. ఈ ముప్పై మూడు కూడా ఒకేసారి పంతులకైతే దానం ఇచ్చాను. ఇలా దీపదానం చేసేటప్పుడు నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక అయ్యగారికి అయితే ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఇలా శనివారం రోజున ఉసిరికాయ దీపాలు ముప్పై మూడు కూడా పంతులు గారికి దక్షిణ తాంబూలం ఇచ్చేసి దీపదానం చేశాను. అలాగే ఇక్కడ గజస్తంభం దగ్గర కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపం అయితే వెలిగించుకొని గజస్తంభం దగ్గర దర్శనం దండం పెట్టుకొని వచ్చేసాను. ఇలా వెంకటేశ్వర స్వామి ఆలయంలో అయితే చేశానండి. ఇలా శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ టైంలో ఎప్పుడు ఎవరు లేరు కాబట్టి ఇంకా చక్కగా ఉందండి, ప్రశాంతంగా ఉంటుంది. గుడికి వెళ్ళినప్పుడు ఆ వాతావరణానికి మనసు అంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఎన్ని బాధలు ఉన్నా, ఎంత కోపం ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, అయ్యా నీ సన్నిధిలో నేనున్నా, నా సన్నిధానంలోకి వచ్చాను, నా మనసు నా కష్టాలన్నీ నువ్వే ఈ గడ్డకి అని మొక్కుకోవచ్చండి. ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి హారతి కూడా అవుతుంది. వెంకటేశ్వర స్వామి కూడా అందరం దర్శనం చేసుకుందాం. శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి ఇంకన్నా దర్శనం చేసుకుందామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలు ఎక్కి నీ తిరుపతి దర్శనానికి రాకపోయినా ఇక్కడ నుంచి నిన్ను దర్శనం చేసుకుంటున్నామయ్యా అనుకుంటూ కూడా మనం ప్రార్థించవచ్చండి. పొద్దున మనం సూర్య ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉంటుందండి. ఇక్కడ అన్నీ వరుసగా ఉన్నాయి కదండి, వరుసగా చూపిస్తున్నాను. ఇలా అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను. అక్కడ దీపం వెలిగించి హారతి అయితే ఇచ్చానండి. ఇలా ఈరోజు మార్నింగ్ నా పనులైతే చేసేసుకుంటున్నాను. మనమందరం కూడా ఒకసారి అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకొని ఈరోజంతా మంచి గడపాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందామండి. మీరు కూడా ఎవరైనా ముప్పై మూడు ఉసిరికాయలు దీపదానం చేస్తారా? ఇవి మనం నెల రోజులు చేయని దీపదానం కూడా ఒక్కరోజు చేస్తే సరిపోతుంది. కాకపోతే మనం
సహ కుటుంబానాం. ఓం శ్రోతే స్మృతి కామోక్తఫలప్రాప్తి రామ శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్త్యర్థం దీపదానం.